సైబర్ నేరాలు ఎక్కువైపోతా ఉన్నాయి, ఓకేనా? పాతకాలంలో ఒక 10 సంవత్సరాల క్రితం అయితే డిగ్రీ వరకు నేను గవర్నమెంట్ స్కూల్లోనే చదువుకున్నా. ఓకే, మా తల్లిదండ్రులు కూడా వ్యవసాయ కుటుంబం సంబంధించిన వాళ్ళే. ఈ మధ్య కాలంలో సైబర్ నేరాలు అత్యధికంగా జరుగుతూ ఉన్నాయి. సైబర్ నేరాల పట్ల ప్రతి ఒక్క పౌరుడు, పౌరురాలు అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంది. చదువు రాని వాళ్ళ కంటే చదువు వచ్చిన వాళ్ళు, విద్యావంతులు, ఉద్యోగస్తులు, పెన్షనర్స్ ఎక్కువ మొత్తంలో దీని పట్ల మోసపోతున్నారు. కాబట్టి అటువంటి నేరం జరిగిన వెంటనే 1902 టోల్ ఫ్రీ నెంబర్ కనుక మీరు వెంటనే చెబితే ఎంతో కొంత అమౌంట్ ఫ్రీ చేయడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి సైబర్ నేరాలు జరిగిన వెంటనే 1902 అనే టోల్ ఫ్రీ నెంబర్కి ఫోన్ చేసి వెంటనే మీ డీటెయిల్స్ సైబర్ క్రైమ్ డిపార్ట్మెంట్ వారికి తెలపవలసిందిగా కోరుచున్నాను. అదేవిధంగా ఏ బ్యాంకు వారు కానీ, ఇంకా అదర్ ఏజెన్సీ కానీ ఏవి కూడా ఏ ఒక్కరిని మీ ఓటీపీ చెప్పమని అడగరు. ఓటీపీ చెప్పమని మీకు ఫోన్ వచ్చిందంటే అది ఖచ్చితంగా ఫ్రాడ్ కాల్గానే భావించాలి. ఎవరైనా అడిగితే నేనే బ్యాంకుకి వస్తున్నాను, మీకు చెప్పాల్సిన అవసరం లేదని మీకు చెప్తే బ్యాంకుకి వెళ్ళి మీరు చెప్పవలసి ఉంటుంది. అదేవిధంగా ఈ నేరాలు ఏ విధంగా జరుగుతున్నాయంటే, బ్యాంక్ లోన్లు తీసుకున్న వాళ్ళు మీరు లోన్ కట్టట్లేదని మీ అమౌంట్ కొంత ట్రాన్స్ఫర్ చేయాలి, ఒక లింక్ పెడతానని చెప్పి లింక్ పెడుతున్నారు. ఆ లింక్ క్లిక్ చేయడం వల్ల డబ్బులు వెళ్ళిపోతా ఉన్నాయి. అదేవిధంగా మీ ఆధారు బ్లాక్ అయిపోయింది, మీకు ఆధారు మళ్ళీ క్లియర్ చేయాలంటే మీకు ఓటీపీ వస్తుంది చెప్పండి అని చెప్పి ఆ రకంగా బ్లాక్మెయిల్ చేసేసి మన ఓటీపీ తెలుసుకొని మన డబ్బులన్నీ లాగేసుకోవడం జరుగుతుంది. అదేవిధంగా పాన్ కార్డు, అదేవిధంగా ఏటీఎం కార్డు బ్లాక్ అయినాయి, ఓటీపీ వస్తుందని చెప్పేసి ఈ విధంగా నేరాలు జరుగుతూ ఉన్నాయి. అదేవిధంగా మనకు లోన్ యాప్ల ద్వారా కూడా ఎక్కువ మంది డబ్బులు లోన్లు తీసుకుంటున్నారు. లోన్లు తీసుకోవడం వల్ల కూడా అత్యధిక వడ్డీలు వాళ్ళు వసూలు చేస్తూ ఉన్నారు. ఒకవేళ వడ్డీ కట్టలేకపోతే మన ఫోటో ఒకటే, హెడ్ ఒకటే ఉంటుంది, ఆ తర్వాత బాడీ పార్ట్స్ మార్చేసి కూడా బ్లాక్మెయిల్ చేస్తున్నారు. దానివల్ల కూడా చాలా మంది ఆత్మహత్యలు చేసుకున్న పరిస్థితులు ఉన్నాయి. కాబట్టి ప్రతి విలేజెస్లో, మండలాల్లో గౌరవనీయులు ఎస్పీ గారు, ఐజీ గారు, డీజీపీ గారు ఆదేశాల మేరకు ప్రతి విలేజ్లో కూడా అవేర్నెస్ ప్రోగ్రాంలు ప్రతిరోజు కండక్ట్ చేస్తున్నాము. అయినా సరే అక్కడక్కడ నేరాలు జరుగుతూ ఉన్నాయి. కాబట్టి ప్రతి ఒక్కరూ అప్రమత్తంగా ఉండి ఈ సైబర్ నేరాలు గురి కాకుండా ఉండాలంటే ప్రజల అప్రమత్తతే అత్యధిక అవసరం అన్నమాట. కాబట్టి మీ బ్యాంక్ డీటెయిల్స్ కానీ, ఓటీపీలు కానీ, ఆధార్లు కానీ, పాన్లు కానీ, ఏటీఎం కార్డు కానీ ఇతరులు ఎవరికి కూడా ఇవ్వకూడదు, ఓటీపీలు ఎవరికి చెప్పకూడదు. ఇటువంటి సూచనలు ప్రజలందరూ కూడా పాటించి సైబర్ నేరాలకు గురి కాకుండా అప్రమత్తంగా ఉండవలసిందిగా పోలీస్ డిపార్ట్మెంట్ తరఫున ప్రతి ఒక్కరికి విజ్ఞప్తి చేస్తున్నాను. Thank you.